బొట్టు పెట్టుకునే విధానం. మనం బొట్టు పెట్టుకోవాలంటే మధ్య వేలితో పెట్టుకోవాలి. ఇతరులకు బొట్టు పెట్టాలంటే చూపుడు వేలితో పెట్టాలి. అలా కాక మధ్య వేలితో కానీ ఉంగరపు వేలితో కానీ పెడితే ఎదుటివారి కర్మలు మనకు వస్తాయి. అందుకే చూపుడు వేలితో ఎదుటివారికి బొట్టు పెట్టాలి. దేవతలకు కుంకుమ గంధం పెట్టేటప్పుడు ఉంగరపు వేలితో పెట్టాలి. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్రయంబకే దేవి నారాయణీ నమోస్తుతే అని జగన్మాతను ప్రార్థిస్తూ బొట్టు పెట్టుకుంటే సమస్త మంగళాలు కలుగుతాయి. బొట్టు ఏ వేలితో పెట్టుకుంటే ఏం జరుగుతుంది? బొటన వేలితో పెట్టుకుంటే పుష్టి కలుగుతుంది. చూపుడు వేలితో పెట్టుకుంటే ముక్తి కలుగుతుంది. మధ్య వేలితో పెట్టుకుంటే ఆయుష్ పెరుగుతుంది. ఉంగరపు వేలితో పెట్టుకుంటే అన్నానికి ఏ లోటు ఉండదు. చిటికెన వేలితో ఏమాత్రం బొట్టు పెట్టుకోకూడదు. ఈ రోజుల్లో చాలామంది అమ్మాయిలు ఫ్యాషన్ వల్ల లేదంటే వేసుకునే మోడ్రన్ దుస్తులకి బొట్టు పెట్టుకుంటే సెట్ అవ్వదని, అందంగా కనిపించమేమో అని బొట్టు పెట్టుకోవడం లేదు. కానీ హిందూ సనాతన ధర్మంలో ప్రతి దానికి ఒక ప్రాధాన్యత ఉంది. అందులో బొట్టు పెట్టుకోవడం కూడా ఒకటి. ఆడవారు బొట్టు పెట్టుకోవడం ఆచారం మాత్రమే కాదు, దాని వెనుక కొన్ని శాస్త్రీయ కారణాలు దాగి ఉన్నాయి. అవేంటో ఇప్పుడు తెలుసుకుందాం. బొట్టు పెట్టుకోవడం వల్ల మనిషి భక్తి ముక్తి కలిగి నిజాయితీగా ఉండటానికి ఉపయోగపడటంతో పాటు బొట్టు పెట్టుకున్న వారిని చూస్తే ఎదుటి వారిలో పవిత్ర భావన కలిగి గౌరవాన్ని కూడా పొందుతారు. మహిళలు కుంకుమ పెట్టుకోవడం వల్ల అది శరీరాన్ని చల్లగా ఉంచడంతో పాటు ఏకాగ్రతను పెంచి మెదడును ఉత్సాహంగా ఉంచుతుంది. సంతానం వేగంగా కలిగేలా చేస్తుందని కూడా కొన్ని శాస్త్రాలు చెబుతున్నాయి.